ఆ కదరి కోవిల పురణి వాస కరుణ పద చూపవా.
కదిరి కోలుపుర నివాస కరుణతోన చూపవా,
ఆ నీ పూజకు పూలు తెచ్చే భాగ్యము కరుణించవా.
నీ పూజకు పూలు తెచ్చ భాగ్యము చూపించవా,
ఆ కదరి కోవిల పురణి వాస కరుణ పద చూపవా. నీ పూజకు పూలు తెచ్చే భాగ్యము కరుణించవా. చూపవా దారి చూపవా, దారి చూపి నా మనసు పరవశింపజేయవా.
దారి చూపవా.
నడువజాలనే నేను నడువజాలను.
మరి కొంత దూరం నడిచిన కదిరి కోలుపురి పట్టణం వచ్చింది కదా బామ్మ.
ఎంత మాత్రమే నడవజాలనండి ప్రాణేశ్వరా.
బామ్మ
మరి అలాగనే ఆలకించండి నాదా.
అలాగనే భార్య,
గోవిందా నడువలేను నేను నడవాలేను అనా ప్రాణానదా. అయ్యో నా ప్రాణనాదా. గోవిందా గోవిందా నడచిన కళ్ళు తడబడినాయి ఎడవీలునా. అయ్యో నా ప్రాణనాదా.
ఎంత మాత్రం నడవలేకంటున్నావు బామ్మ.
నేను ఎంత మాత్రమైనా నడవజాలండి. గోవిందా గోవిందా ఊపిన చేతులు వాపులొచ్చనే నా ప్రాణానదా. అయ్యో నా ప్రాణనాదా.
ఊపిన చేతులు వాపులొచ్చానే నా ప్రాణనాదా, నా ప్రాణనాదా.
గోవిందా చూసిన కన్నులు మైకమొచ్చనే ఈ ఎడవీలునా.
అవును బామ్మా.
అయ్యో నా ప్రాణనాదా.
అయ్యా చూసిన కన్నుల నా ప్రాణనాదా.
నదా ప్రాణేశ్వరా, నడిచిన కళ్ళు తడబడుతున్నాయి, ఊపిన చేతులు వాపులొస్తున్నాయి కదా, చూసిన కన్నులు మైకం వస్తున్నాయి.
బామా అవును,
ఈ అరణ్య మార్గమున నేను మీ వెంబడ ఎంత మాత్రమే నడవచాలలేని ప్రాణేశ్వరా.
నడవలేనని చాలా బాధపడుతున్నావు కదా బామ్మ.
అవును కదండి.
అలాదిగో అక్కడ కనిపిస్తున్నటువంటి ఆ యొక్క తాండ్ర వృక్షం కింద కొంతసేపు పౌలించి నీ అలసట తీరిన పిమ్మట ఆ కదురుకోలు పురిపట్టణం వెళ్ళేదము గాక.
పవలించి అలాగనే బయలుదేరిపోదామండి.
మనం పౌలిచ్చిన మనకు ఇక్కడ ఏ క్రూరముగాలు రాకుండా మన తలారి వాడిని కాపలా పెట్టింది కాక.
అలాగనే ప్రాణేశ్వరా.
ఓరి తలారి,
ఉయ్యాలొచ్చినాయి ఊరిలా దిగినాయి, ఉయ్యాలొచ్చినాయి ఊరిలా దిగినాయి, కొడుకుల గన్న తల్లి కొనరమ్మ ఉయ్యాల. ఏ ఉయ్యాలు.
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాల. ఏం పెట్టి కొందామమ్మ ఎండిది ఉయ్యాల. పలుబోసి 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 కొందామమ్మ పగిడిది ఉయ్యాల. ఏయ్ ఉయ్యాలో ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాల.
ఏమి నీకు రాకమా?
నిన్ను కొట్టరా ఏమిడతాన్నా?
పాయింట్లు గమ్మునండి.
మామూలుగా కూడా కొట్టకూడదు.
మహామంత్రి, అల్లదిగో నా భార్య చాలా అలసిపోయి అవి కరణ్య మార్గమున మేము ఇరువురు పవలిస్తాం.
అవును.
నువ్వు ఇక్కడ ఏ క్రూర ముఖాలు రాకుండా కాపలా కాయబలేను.
ఎవరా?
నువ్వేరా?
మీరిద్దరు ఆడ పండుకుండేది, నేను ఈడ కావులుండేదా?
అవును.
అట్లొద్దులే.
ఇంకెట్లా?
పద చెరుగు పక్క పండుకున్నా.
ఎడకలే.
నేను అవతల పక్క ఉంటా, అవతల పక్క.
అవతల పక్క వద్దు, యువతల పక్క వద్దు బాయ్. మేము ఇరువురు పవలిస్తాం, నువ్వు కాపలా కాయాల్సిందే.
నాకు భయం రెడ్డి.
ఏయ్, కొండంత రెడ్డి నేనుండగా నీకెందుకు భయము?
కొండ అంత రెడ్డి ఉంటే కొండ కింద ఎవరు మీ నాయన ఉంటాడా?
ఏయ్, నువ్వు ఉండడానికి నిన్ను పెట్టుకోండి. అది
ఏంటివన్నీ వస్తే
ఏం భయపడే అవసరం లే. ఈ చంద్రాయుధం తీసుకొని కాపలాగాయ్.
చంద్రన్నకి ఎంత జంపు ఉందా?
ఏయ్, చంద్రన్న ఆయుధం కాదురా, చంద్ర ఆయుధము.
అంటే
ఖడ్గం.
నీ మగం సీతారపు కట్టింది.
చేతానం కట్టి లోపల ఉంది బాయ్.
దీన్ని ఎత్తుకొని కావులు ఉండాల.
మా తాత ముత్తాత నుండి వస్తున్నది అది.
వంశపారపర్యంగా వస్తున్న ఆయుధం.
అవును.
సరే, నువ్వు మీరు పండుకోపోండి.
సరే.
నువ్వు అయిపోయి నుంచి మళ్ళీ నేను నిద్రపోయాకే.
అవసరం మేము నిద్రపోయినాక వెళ్ళిపోయినాక మళ్ళీ నిద్రపోయినా నువ్వా?
ఈడు జయుడు లింగడి లింగడి లింగడే లింగడి కింద బొంగడే వానమ్మ వానక్క.
నన్నే అనింది నీ అమ్మ నీ అక్క అని.
కాదు, ఈ మోరు అట్లే వదిలేసింటే తిట్టుకుంటా అండ.
నువ్వు చేయి రాకుండా తిట్టిన అవసరం లేదు. నువ్వు ఉండేది చేసాకే నువ్వు ఉండేదే.
సరే పో.
నువ్వు చేయలేదా అన్నావు నాకు వినపడింది.
ఆడబిడ్డలు వద్దురా భగవంత్ అంటే ఆడబిడ్డలే గల్లంట అమ్మకు. మరి సమాజంలో ఉన్నటువంటి ఆడబిడ్డల పరిస్థితి ఏ విధంగా ఉన్నదంటే, ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్ల నాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్ల నాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. అష్టంగా పుట్టెనని అమ్మా జస్తదనంటున్నారా, ఈ పాడు లోకములో అమ్మా హీనంగా చూస్తున్నారా, ఆడదని అంటున్నారా అమ్మా పాడుదని తిడుతున్నారా. అష్టంగా పుట్టిన కృష్ణున్నేమో దేవుడని అంటున్నారా, నన్నేమో పాడుదని తిడుతున్నారా. ఆడపిల్లనమ్మా పలక బలపం బట్టి అమ్మా బడికి పోతుంటే ఆడపిల్లైనందుకు అమ్మా చదువెందుకంటున్నారా? చదువెందుకంటున్నారా అమ్మా సందెందుకంటున్నారా? చదువుల తల్లి సరస్వతీ దేవి ఆడది కాదమ్మా, నాకేమో చదువెందుకంటున్నారా ఆడపిల్ల. ఓరి మగమ్మయ్య, ఇట్లయితే అట్లా బిడ్డలు పుట్టేది. ఎదిగేటి నన్ను చూసి అమ్మా ఏడుస్తున్నారా? లక్షల కట్నాలు అమ్మా ఎట్లా ఇస్తారని కడుపులోనే ఆడబిడ్డంటే తల్లి కరగదీస్తున్నారా? ఆడపిల్లలను వద్దనుకుంటే సృష్టికి మూలమేది, రేపేమో జగతికి మార్గమేది ఆడపిల్ల. మహారాజా, మహారాజా.
ఏమైందిరా?
అడవిలో ఉడుములు దండిగా తిరుగుతాండాయి, ఎక్కడెక్కడో దూరుతాండాయి. కనుక రెడ్డి వారు కొంచెము హుషారుగా మేలుకొనుడి. తూగి తూగి సస్తాండాడు.
లేదురా, హుషారుగుండా నేను.
రక్షక భటుడు పోయినట్టుంది.
లేదు, హుషారుగుండా నేను.
మావు, ఈసారి తూగితే కన్నా మెడ మీద గుద్దేయి.
సరే బాబు.
ఏయ్, హుషారుగుండా.
బాగుండదు. ఓకే. మాటే రాని చిన్నదాని కళ్ళు పలికే ఊసులు, అందాలన్నీ పల్లవించి ఆలపించే పాటలు. ఏమన్నావు? మర్యాదగా చెప్పు. ఏం పని నీకు అమ్ముతా?
బిడ్డలు కాదేవురా.
బిడ్డలకు దేవుని తాకి పోతాన్నారు, నువ్వు గుద్ద మూసుకొని కూర్చో. మాటే రాని చిన్నదాని. ఓ! ఇట్లా కాదు గిన్నె. ఇదో, నువ్వు కానీ ఒక ఆయుధం చేత పట్టుకొని కొంచెం హుషారుగా ఉండు.
సరే. నీకెట్లరా?
నాకు ఇంకోటి ఉంది.
ఏదే, ఏంటి?
నాది కరెంట్ ఆయుధము.
నీది ఆయుధమే బాగుంది కదా రే.
లే, చూడు మంది ఎట్లుందా? నాకన్నా కొరచేలే పో.
ఇదేం నిజమేరా.
మాటే రాని చిన్నదాని కళ్ళు పలికే ఊసులు, అందాలన్నీ పల్లవించి ఆలపించే పాటలు, ప్రేమే నాకు పంచే జ్ఞాపకాలురా. రేగేమో దించుకో. వెన్నెలల్ల పూలు విరిసే చిన్నను మధువులు చెంత చేరి యాద మరిసి తేనెలు చిలు. ఏ పక్కకు పెట్టుకో. అరివిల్లులోని రంగులు నా చెలి సొగసులు, చందనాల వేకు వలపే వన్నెల గిల్లు, కన్నెపిల్ల కలలే నాకిక లోకం, సన్నజాజి కలలే మోహనరాజ్, చిలకల పలుకులు అలకల ఉలుకులు నా చెలి సొగసులు అన్నీ ఇక నావే. మాటే రాని చిన్నదా కళ్ళు పలికే ఊసులు. గొరకలు చూడు, గొరకలు చూడు, మైకి పెట్టరా. ఓ నాయనా, ఓయమ్మా.
లే, యాడట్లు కూస్తాడవా?
అప్పని ఎంతో చంపేసి వెళ్ళిపోయింది, పోయినాడు.
లే, చంపేస్తే మళ్ళీ నీకేమాయి?
ఈ నెల జీతం ఇచ్చిండ్లా.
చేతి మీకపోతే లే, యాడ పానం ఉందేమో చూడు.
ఇంకా ఏం పానం, కన్నులు మూసేసినాడే.
ఉంటాడు చూడు, ఆడవుతున్నా.
ఇక్కడి ఫోన్ చేస్తా.
పోనేనా?
హలో రమ్ముకుంటా, ఓ మా చిన్నాగిరెడ్డి అక్కడ? అయ్యో లేడంటన్నా.
లే, రొమ్ము గుంత లేకపోతే ఆడవుతాను ఉంటాడు చూడుపా.
హలో బొగ్గిలికుంట, మా చిన్నాగిరెడ్డి, అయ్యో ఆడు కూడా లేడంటన్నా.
లేకపోతే ఇంకో తాను ఉంటాడు చూడు మైప్పా.
హలో బురకాయల కోట ఉండాడు, ఉండాడు, బురకాయల కోట లెక్కల్లో ఉన్నాడు.
ఏమైందిరా?
ఏమైంది?
మహామంత్రి,
ట్రాన్స్ఫారం కాలిపోయింది.
కాలిపోతే ఎట్లదే?
కాదు, నువ్వు డబ్బు లేకుండా చనిపోయినావని ఎంత బాధపడినా నేను.
అంటే నేను చచ్చిపోయిన దానికి బాధలో కానీ చచ్చిపోయింటా.
అట్లా ఒక రేణువు కానీ బాధ లేదు.
హే, నా భార్య ఇంకా నిద్ర లేదురా, లేపు.
ఇంకా నిద్ర లేలా?
లేదురా.
అమ్మగారు.
ఏం బాబు, తెల్లారి అప్పుడే తెల్లవారిపోయిందా బాబు?
తెల్లారి రెండు పొద్దులు పుట్టినాయి చూడు, లే.
లేస్తున్నా బాబు.
పదండి పదండి రప్ప అయితే.
లేదా?
ఊరికే భయపడి సాయి నేను.
అంటే ఆయమ్మ భయపడి ఇట్లా వచ్చేసిందిలే.
నేను భయపడ్డాను ప్రాణేశ్వర, భయపడి ఇలా వెళ్ళి ఇలా దాక్కున్నా.
అట్లా.
భయపడితే గీపడితే నాకెంత, వాడు పని చేసాడు, వాని కింద పోయి దాక్కుంటాడు. నువ్వు గాడిది, మన వెనక వాడు తక్కువవాడు కదా. ఏయ్, నువ్వు బారా నువ్వా?
నీకు మతి లేదు, బిడ్డని ఎట్లా మాట్లాడాలా, తల్లిని ఎట్లా మాట్లాడాలా నీకు తెలుస్తానులా.
ఆయమ్మకేమో బెమే సస్తాను నా కొడుకేమో.
ఆ, బిడ్డ కాదు.
ఏమంటా
మధ్యలో దూరేయింది.
భామా?
ప్రాణేశ్వర,
ఇప్పుడే అరణ్య మార్గంలో పవలించి ఉన్నావు కదా, నీ అలసట తీరి ఉన్నదా?
అవును కదండి. మరి నేను ఇక్కడ ఈ తాండ్రవాణ వృక్షం కింద పవలించి ఉన్న సమయమున నాకు ఒక చిన్న కలగపడి ఉన్నది కదా ప్రాణేశ్వర.
అవును, ఏమి కలాగపడి ఉన్నది బామా?
మరి అలాగే తెలుపుతున్న హాలకిచ్చండి నాదా.
మున్రెడ్డి అన్న టీ ఎక్కడుండవు మహారాజా? వెళ్ళిపోయినట్టుండాడే.
నీ లైట్లు ఏం కళ్ళు కనిపిస్తానయ్యా.
ఉండవా? టీ చేసుకోమను. 10.
గోవిందా, కలలో గంటి నేను కలలే గంటి నా ప్రాణనాదా.
గోవిందా,
అయ్యో నా ప్రాణనాదా.
కరళగంటి నేను కరళగంటి నా ప్రాణనాదా, ఆ ప్రాణనాదా.
గోవిందా, శంకు చక్రము కలిగిన స్వామిని కలగంటి నదా. అయ్యో నా ప్రాణనాదా.
శంకు చక్రము కలిగిన స్వామిని కలగంటినాదా, ఆ కలగంటినాదా.
గోవిందా గోవిందా, నిలువు నామము కలిగిన స్వామిని కలగంటి.